హలో అండి, మనం అందరూ సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి మజీద్పురాలో ఉండే Kuncharam.Pallavi గారిసంక్రాంతినోములు చూద్దామండి. చూడండి ఎలా అరేంజ్ చేసుకున్నారో నోములన్నీ కూడా చక్కగా టేబుల్ పైన మొత్తం నోములన్నీ అరేంజ్ చేసుకున్నారు. అలాగే ఇలా బొమ్మను పెట్టేసి దాని ముందు మనం పాలు పొంగించుకుంటాం కదా, అలా అందుకోసం అని చెప్పి ఇలా బొమ్మను పెట్టి అన్ని అరేంజ్ చేసుకున్నారు. తను వచ్చేసి లవకుశుల నోము కోసం రెడీ చేసుకున్న ట్రేలు, నువ్వులుండల నోము, పసుపు కుంకుమ నోము, బియ్యం నువ్వుల నోము, ఇలా ఫోటో పెట్టుకొని చక్కగా నోములన్నీ కూడా ఇలా అరేంజ్ చేసుకున్నారంట. ద్వాదశ జ్యోతిర్లింగాల నోము, వడపప్పు పానకం నోము అంటే శ్రీరామనవమి నోము, శ్రీగౌరి నోము కూడా ఉందండి. ఇది వచ్చేసి ద్వాదశ జ్యోతిర్లింగాల నోము. చూడండి స్ఫటికలింగాలు ఎంత బాగా అనిపిస్తున్నాయో, అన్నీ ఇత్తడివి ప్రమిదలు పెట్టుకున్నారు. ఇది వచ్చేసి శ్రీగౌరి నోము, గురుగుల నోము, పసుపు కుంకుమ నోము, ఫోటో పెట్టుకొని చక్కగా పరికినీల నోమండి, బియ్యం నువ్వుల నోము, నువ్వులుండల నోము, లవకుశుల నోము, శ్రీరామనవమి నోము. చూడండి అన్నీ కూడా గౌరమ్మను పెట్టుకొని నోముకుంటున్నారు. ఇంత బాగా అరేంజ్ చేసుకున్నారు చూడండి. మారేడు దళాలు పచ్చగా ఎంత బాగా కనిపిస్తున్నాయో అసలు, చాలా బాగున్నాయి నోములన్నీ కూడా చక్కగా తను ఇలా నోముకుంటున్నారు. చాలామంది కూడా ద్వాదశ జ్యోతిర్లింగాలు, శ్రీగౌరి నోము, లవకుశుల నోము, శ్రీరామనవమి నోము ఇవన్నీ కూడా చాలామంది నోముకున్నారండి ఈసారి అయితే. పరికిణీల నోము చూడండి ఎంత బాగుందో. వాళ్ళ పిల్లలిద్దరికీ కూడా లవకుశుల నోము నోముకున్న తర్వాత వాయనం ఇచ్చారు. చాలా బాగున్నాయండి పల్లవి గారు, మీరు నోముకున్న నోములన్నీ కూడా చాలా బాగున్నాయి. చక్కగా నీట్గా అరేంజ్ చేసుకున్నారు, సూపర్ అండి. చాలా thanks అండి పల్లవి గారు, మీ నోములు వీడియోస్ ఫొటోస్ అన్నీ పంపించినందుకు. చూసారు కదా, మీ అందరికీ కూడా వీడియో నచ్చిందని అనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీరు నోముకున్న సంక్రాంతి నోము కూడా మా ఛానల్కి పంపించండి. మీ Sari Kathalu.